కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయటాన్ని తప్పుపట్టారు వైఎస్ఆర్సీపీ నాయకురాలు మేడపాటి షర్మిళ రెడ్డి. పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతో ఉపయోగపడే కాలేజీలపై చంద్రబాబు ప్రభుత్వం కావాలనే కుట్రలు చేస్తోందంటున్న షర్మిలారెడ్డితో మా ప్రతినిధి హరీష్ ఫేస్ టు ఫేస్.
2019లో సీఎంగా రాష్ట్రంలో వైఎస్ జగన్ వచ్చిన వెంటనే విద్య వైద్యం మీద ఎక్కువగా శ్రద్ధ చూపారు. అందులో ప్రధానంగా చెప్పుకోవాల్సింది మెడికల్ కళాశాల సంఖ్యను పెంచడం. రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఉండాలనే ఆలోచనతో 2023 సెప్టెంబర్ 15వ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా 5 మెడికల్ కళాశాలలు ఆయన ఆధ్వర్యంలో మొదటిసారిగా ప్రారంభమయ్యాయి. ఇటువంటి కళాశాలను ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మేడం చెప్పండి, ఎలా చూడొచ్చు? కరెక్ట్గా మెడికల్ కళాశాల ప్రారంభమై 2 సంవత్సరాలు అయింది, బ్యాచ్లు కూడా నడుస్తున్నాయి, ఇప్పుడు మూడో బ్యాచ్ కూడా వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీన్ని కూడా ప్రైవేటైజేషన్ చేసేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. ఎలా చూడొచ్చు?
అసలు చాలా చాలా బాధాకరమైన విషయం అండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కింద అయిన వెంటనే విద్యా వైద్యానికి చాలా అట్మోస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తూ పేదలు కూడా చాలా హై లెవెల్లో ఎడ్యుకేషన్లో ఉండాలని చెప్పి ఆలోచించి మరి ఇండిపెండెన్స్ వచ్చాక కని విని ఎరగని విధంగా 17 మెడికల్ కాలేజెస్ శాంక్షన్ ఇచ్చి ఒక 5 కాలేజెస్ ఒకసారి, ఇంకో 5 కాలేజెస్ ఇంకొకసారి, అలా ఇంకొక 7 కాలేజెస్ అంటే ఫేస్ వైజ్. ఈరోజు ఎంత బాధ అనిపిస్తుందంటే ఈరోజు రాజమహేంద్రవరంలోనే చూస్తే 2 years back September 15th ఇదే రోజున కాలేజ్ ప్రారంభోత్సవం అయి మరి 2 years నుంచి బ్యాచ్ ఇక్కడ చదువుకుంటూ రాబోయే కాలానికి కాబోయే జనరేషన్ మంచి డాక్టర్స్ కింద బయటికి రాబోయే జనరేషన్ మన కళ్ళ ముందు కనపడుతున్నాం. ఈ రోజున మరి కల్లుబుల్లి మాటలు చెప్తూ చంద్రబాబు నాయుడు గారు అసలు కాలేజీలే కట్టలేదు, మరి జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ శాంక్షన్ ఇస్తే సరిపోతుందా అని చెప్పి చెప్పడం, మరి తానా అంటే తందానా అని చెప్పి మరి వాళ్ళ మినిస్టర్లు, మరి అదేవిధంగా ప్రత్యేకంగా మరి హోమ్ మినిస్టర్ గారైనా మరి అనితమ్మ గారు కూడా ఆవిడ ఏం మాట్లాడుతున్నారు ఏంటో, ఒక యాంకర్ కింద, ఒక టీవీ యాంకర్ కింద, ఓ హోమ్ మినిస్టర్ ఏంటి పదవిలో ఉంటూ ఒక యాంకరిజం చేస్తూ ఏమీ లేదు ఏమీ లేదు ఏంటండి. నేను అనిత గారిని ఇక్కడికే రమ్మంటున్నాను, రండి ఇక్కడ మరి మెడికల్ కాలేజీలో పిల్లలు ఉన్నారా లేదా, చదువుకుంటున్నారా లేదా, ఎన్ని సంవత్సరాల నుంచి లోపల వాళ్ళు చదువుకుంటున్నారు, మీరు కట్టేసుకుంటున్నారు గంతలు, అందరికీ కట్టేయాలని చూస్తున్నారు.
నిరుపేద మధ్యతరగతి వర్గాలకు ఎంతో మందికి ఉపయోగపడే ఇటువంటి కాలేజీలను ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ చేయకూడదని ప్రజలు ఏమాత్రం హర్షించరని స్పష్టం చేస్తున్నారు. రాజమండ్రి నుంచి విజయ్ హరీష్ ఫర్ సాక్షి న్యూస్.